అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ, ఈరోజు నాకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. తర్వాత టెక్స్ట్ మెసేజ్లు, ఫోన్స్, మీ ఈమెయిల్స్ కూడా. ఎలా అంటే స్టూడెంట్స్కి, విద్యార్థులకి, చదువుకునే వాళ్ళకి, లేకపోతే వ్యాపారస్తులకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా అకాడమిక్ అకాడమిక్ పర్ఫార్మెన్సెస్ కోసం, అంటే అవి పెరగడం కోసం, తెలివితేటలు కానివ్వండి, జ్ఞాపక శక్తి కానివ్వండి, లేకపోతే ఏవైనా మైండ్కి సంబంధించినటువంటి అనారోగ్యాలు కానివ్వండి, వాటన్నిటికీ కూడా మనకి ఏదైనా ఒక మంత్రం చెప్పండి. ఏ అందుకని మన ఛానల్ సభ్యులందరికీ స్వాగతం. మన ఈ విషయాల గురించి మన మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, వాళ్ళ పిల్లల ఎదుగుదల ఎలాగా, ఎదుగుదలలో తేడా కావాలి, వాళ్ళు రోజు రోజుకి ఇంప్రూవ్ అవ్వాలి, వాళ్ళు ఏ రకంగా చూసినా అన్ని రంగాలలో వెనుకబడిపోయినటువంటి వాళ్ళు చదువులో కానీ, బుద్ధిలో కానీ, జ్ఞానంలో కానీ, దేంట్లోనైనా సరే వెనుకబాటుతనం ఉన్న వాళ్ళు ముందుకు వెళ్ళాలి అంటే ఎలాగా, దానికోసం అడుగుతున్నారు. ఇది మనం ఒక ఒక మంచి శక్తి ధృవీకరణ మంత్రం లాంటిది, ఒక బీజ మంత్రం. బీజ మంత్రాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకోవాలి అంటే హయగ్రీవ స్వామికి సంబంధించినటువంటి బీజ మంత్రం. ఇది మామూలు మంత్రానికే చాలా శక్తి ఉంటుంది, అందులోనూ కూడా పవర్ఫుల్ అంటే శక్తిని దీంట్లో నిక్షిప్తం చేసినటువంటి బీజమంత్రం. ఇది ఇది మనకి ఎవరు అనుగ్రహించారంటే వేదాంత దేశికులు అనే ఆయన మన మీద దయ కొద్దీ మన మీద అత్యంత కరుణని వర్షించారు ఆ శక్తి బీజ మంత్రాలని ఇవ్వడం ద్వారా. కానీ మనకి శక్తి బీజ మంత్రాలు ఎలా ఉంటాయంటే దానికి కొంచెం నియమాలు, నిబంధనలు, ఒక ప్రత్యేక పరిస్థితులలో, ప్రత్యేక సందర్భాలలో అవి ఉపయోగించాల్సి ఉంటుంది. దానికి చాలా నియమాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఉంటాయి. కానీ ఆ బీజ మంత్ర శక్తిని నిక్షిప్తం చేసినటువంటి ఒక శ్లోకం, శ్లోక రూపంలో నిక్షిప్తం చేసి బీజ మంత్రాలని పైకి ఉచ్చరించకుండా ఆ శక్తిని మాత్రమే ఈ శ్లోకంలో నిక్షిప్తం చేసి మనకు అందించారు. అంటే ఆ శ్లోకాన్ని పదే పదే చాంటింగ్ చేయడం ద్వారా, జపించడం ద్వారా ఆ బీజ మంత్రానికి ఉన్న శక్తి మనలోకి వెళ్ళిపోతుంది. ఈ ప్రక్రియ చేయడానికి ముందు మనం ఏం చేస్తామంటే, మన ఇంట్లో హయగ్రీవ స్వామి చిత్రపటం ఉంటే సరే, లేకపోతే మనం ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆ దానికి ఒక ఫ్రేమ్నో లేకపోతే లామినేషనో చేసుకుని మనం ఎదురుగుండగా పెట్టుకుని ఆ చిత్రపటం ఎదురుగుండగా కూర్చోండి. అలా గనక చేయి చేసి అప్పుడు మీరు మొదలు పెట్టచ్చు. దీనికోసం ఏ రూల్స్ లేవు, ఏ కఠిన నియమాలు లేవు, ఏ నిబంధనలు లేవు. జస్ట్ మీరు ఒక ప్లేస్ని ఎంచుకోండి, ఆ ప్లేస్లో ఆ స్వామి యొక్క ఫోటో పెట్టుకోండి, ఆ ఎదురుగుండగా కూర్చోండి.
మీ అందరికీ తెలిసే ఉంటుంది. హయగ్రీవ స్వామి ఎలా ఉంటారు? మొహం ఏమో గుర్రము ఆ మొహంలాగా ఉంటుంది, శరీరం అంతా కూడా మనిషి శరీరంలా ఉంటుంది. ఇందులో ఈ మైండ్కి సంబంధించినటువంటి ఏదన్నా ఇవ్వాలి అంటే అది మెయిన్గా హయగ్రీవ స్వామియే ఇవ్వాలన్నమాట. అందుకని ఈ మంత్ర శ్లోకాన్ని మనం ఎక్కువ సార్లు చాంటింగ్ చేయడం ద్వారా అలా ఇది కేవలం పిల్లలకి మాత్రమే కాదండి, పెద్దవాళ్ళకి కూడా జ్ఞాపక శక్తి పెరగడానికి, చదివింది చూసింది మర్చిపోతూ ఉంటాం చాలామంది. ఆ చదివింది మర్చిపోయినా చూసింది కూడా అట్లీస్ట్ ఫోటోగ్రఫిక్ మెమరీ అంటారు, అది మర్చిపోయినా ఇంటలెక్చువల్ నాలెడ్జ్, ఇంటెలిజెన్స్, మెమరీ ఇవన్నీ కూడా మనకి కావాలి అన్నా ఎవరైనా సరే ఇది ఖచ్చితంగా జపిస్తే చాలా మంచి ఫలితాలు. ఎందుకంటే ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ట్రెమెండస్ రిజల్ట్స్ వస్తాయి దీనిలో, మీరు ఊహించలేనంత మంచి ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు కోసం మూడు సార్లు అయినా సరే ఈ శ్లోకాన్ని చాలా తేలికగానే ఉంటుంది, కాప కాకపోతే తప్పులు లేకుండా చదవాలి. ఎందుకంటే బీజాక్షరం నిక్షిప్తం చేసినటువంటి బీజాక్షర శక్తి అంతా దాంట్లో ఉంది కాబట్టి ఏ ఒక్క అక్షరం కూడా తప్పు లేకుండా నేను రెండు మూడు సార్లు చదివి వినిపిస్తాను. అలాగే మీరు ప్రాక్టీస్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది, మీరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తీసుకుని ఒక కాగితం మీద రాసుకుని మీరు హయగ్రీవ స్వామి ఫోటో పెట్టుకుని ఎక్కడైతే చదువుకోవాలనుకుంటున్నారో అక్కడే గోడకు అతికించేసుకుంటే చక్కగా చూస్తూ చదివేసుకోవచ్చు అన్నమాట. ఈ శ్లోకం వల్ల మనకేమవుతుందంటే ధారణ పెరుగుతుంది, క్రమశిక్షణ వస్తుంది, బుద్ధి పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, చదివింది గుర్తుంటుంది. అలాగే ఎవరిని చూసినా ఏది చూసినా మర్చిపోవడం అన్నదే జరగదు. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా చదువు. ఏ పిల్లలైతే బుద్ధిమాంద్యంతో, ఆటిజం అంటారు కదా, ఆటిజంతో ఏ పిల్లలైతే బుద్ధిమాంద్యంతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు కూడా చదవచ్చు. వాళ్ళు చదవలేరు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ ఈ పిల్లవాడి దగ్గర కూర్చుని ఆ హయగ్రీవ స్వామి ఫోటో ఈ పిల్లవాడికి కనిపించేలా పెట్టుకుని, పిల్ల పిల్లాడో ఎవరైనా సరే కనిపించేలా పెట్టుకుని వాళ్ళు గనక చదివితే ఉంటే చాలా త్వరగా ఈ బ్రెయిన్కి సంబంధించిన, మెదడుకి సంబంధించిన ఏ ఏ చిన్న చిన్న రుగ్మతలు అవి ఉంటాయి అవన్నీ కూడా రెక్టిఫై అవుతాయి, క్యూర్ అవుతాయి. మనకి ఆ మంత్రశక్తి దాంట్లో వేదాంత దేశికుల వారు అలా నిక్షిప్తం చేసి మనకి ఇచ్చారన్నమాట. ఇది ఒకసారి ఆ మంత్రాన్ని నేను చదువుతాను, ఒకసారి చూడండి. సమాహార సామ్నాం ప్రతిపద మృచాం ధామ యజుషాం లయ ప్రత్యూహానాం లహరి వితతిర్బోధ జలధేః లహరి వితతిర్బోధ జలధేః కథా దర్పక్షుభ్యత్ కథకకుల కోలాహలభవం కథా దర్పక్షుభ్యత్ కథకకుల కోలాహలభవం హరత్వంతర్ధ్వాంతం హరత్వంతర్ధ్వాంతం హయవదన హేష హలహలహ. అంటే మీకు ఒక్కొక్క పదం రెండేసి సార్లు చదివాను, ఎందుకంటే కఠినమైనటువంటి ఒత్తులు ఉన్నాయి కాబట్టి ఒకసారి చదువుతాను, మళ్ళీ ఒకసారి చూసుకోండి. సమాహార సామ్నాం ప్రతిపదమృచాం ధామ యజుషాం లయ ప్రత్యూహానాం లహరి వితతిర్బోధ జలధేః కథాదర్పక్షుభ్యత్ కథకకుల కోలాహలభవం హరత్వంతర్ధ్వాంతం హయవదన హేషా హలహలహ. దీన్ని కనీసం రోజుకి మూడు సార్లు, అలాగే ఐదు సంవత్సరాల వాళ్ళకి, ఆరు సంవత్సరాల వాళ్ళకి, చిన్నపిల్లలైనా సరే వాళ్ళకి క్రమంగా మీరు నేర్పిస్తూ ఉంటే కనీసం వాళ్ళ చేత రోజు ఒక్కసారి చదివితే చిన్నప్పటి నుంచే వాళ్ళల్లో ఇంటలెక్చువల్ పవర్స్, మెమరీ పవర్స్ ఇవన్నీ ఎంత పెరుగుతాయి మీరే చూడొచ్చు అనమాట. ఇది పవర్డ్ అఫర్మేషన్ అనమాట. మనం అఫర్మేషన్స్ అంటాం కదా, అవన్నీ మామూలు అఫర్మేషన్సే చాలా ఎక్కువ పవర్ఫుల్గా ఉంటాయి. అలాంటిది ఇది పవర్డ్ అఫర్మేషన్, ప్రూవ్డ్ అఫర్మేషన్. అందుకని చెప్పి ఒక శక్తి గుళిక లాంటిది.
రిజల్ట్ వచ్చాక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఒక పది మందికైనా దీనివల్ల ఉపయోగం కలిగితే అది చాలా బాగుంటుంది కదా. లోకా సమస్త సుఖినో భవంతు.